Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నీటి మోటార్ల చోరీకి పాల్పడుతున్న ముగ్గురు దొంగలు అరెస్ట్. అకస్మాత్తుగా గురుకుల పాఠశాల తనిఖీలు చేసిన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్. మావోయిస్టు నేతను అరెస్ట్ చేసిన రామగుండం పోలీసులు. నాగోల్లోని అక్షర టెక్నో స్కూల్ వద్ద ఓ విద్యార్థి తండ్రి అర్ధనగ్న ప్రదర్శన. శ్రీ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మంత్రి పొన్నం, మంత్రి కొండ సురేఖ. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ శ్రీ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారితో కలిసి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారి కళ్యాణానికి మంగళ ద్రవ్యములు, పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
తన్నో రుద్రః ప్రచోదయాత్. కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
మంత్రోష్ణం సమర్పయామి. ఆత్మప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామరాది సమస్తోపచారాన్ సమర్పయామి. శ్రీ.
అమ్మవారి దివ్య కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు సకుటుంబంగా విచ్చేసి అమ్మవారికి మంగళ ద్రవ్యాలని, నూతన వస్త్రాల్ని సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగ్గాక అని అమ్మవారిని ప్రార్థిస్తూ, ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వస్తి పుణ్యాహవాచనం. స్వస్తి అంటే మంగళాన్ని కలిగించేటువంటి, శుద్ధిని చేసేటువంటి ఒక క్రతువు. ఇప్పుడు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ దయచేసి మన పోలీసు వారందరికీ సహకరించాలి. నిశ్శబ్దముగా ఉండండి. ఆ స్వస్తి పుణ్యాహ వాచనం అనే కార్యక్రమాన్ని చేయడమే కాకుండా సభాసదులు, ఎందుకంటే రేణుకా అమ్మవారిని సాదరంతో సవినయంతో ఈ కళ్యాణ వేదిక మీదకి ఆహ్వానించి రాగానే వారికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మంగళహారతిని పట్టి మా యొక్క కళ్యాణాల కోసం, అంటే మీ అందరం సుఖంగా ఉండటం కోసం, మా కుటుంబం, మా పరివారం, మా బంధుగణం, మా మిత్రగణం, మా భృత్యగణం యావన్ మంది కూడాను క్షేమంగా ఉండాలి, సమస్త జనులు సుఖంగా శాంతిగా ఉండాలి అని ఒక సంకల్పాన్ని చేసుకొని ఈ కళ్యాణాన్ని మనం ప్రారంభించాము. ఆ ప్రకారంగా ఈ వధూవరుల రూపంలో ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి ఇప్పుడు మధుపర్క ప్రాసన కార్యక్రమంతో మన ఆచార్య స్వాములు మనకి చేస్తారు. ముందుగా కంకణ ధారణ, యజ్ఞోపవీత ధారణ, మధుపర్క ప్రాశనం తదితర కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా తిలకించి.
మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ పనిచేస్తున్న నా నెంబర్ ఎలా సంపాదించాడో తెలియదు, తమ్ముడు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టాడు, వెంటనే రంగంలోకి దిగి ప్రతిభావంతులైన దివ్యాంగ విద్యార్థులకు అండగా నిలిచాను అని అన్నారు.
మీరందరూ ఛాంపియన్స్. వాస్తవంగా నేను ఏనాడు ఐఐటికి ఎన్ఐటికి నేను వెళ్తానని ఊహించలే. మనకి అది అవదులే, వేరే యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ అని నేనైతే అనుకున్నా. కానీ ఈరోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాల ఉన్న తల్లిదండ్రులు గర్వంగా నవ్వుతూ సాధించారు. అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా.
నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం. బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఈ నియోజకవర్గాలకు వెళ్ళి నాకు ఈజీ అవుతుంది, నీకు ఈజీ అవుతుంది అని చెప్పారు. నేను తీసుకోవాలా. ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి, పోటీ చేస్తా, గెలుచుకుని వస్తానని చెప్పాను. ఆనాడు ఓడిపోయా. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా, ఐదు వేల మూడు వందల పైచిలకు ఓట్లతో ఓడిపోయా. కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికలయ్యే వరకు అంటే ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా, అక్కడనే పోరాడా, ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలవాలి అన్న లక్ష్యంతో పనిచేశా. నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్లో వచ్చినప్పుడు ఎంతోమంది నాకు ఫోన్ చేశారు, ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ, నేను IT industries అన్ని ఈజీగా ఉంటాయి, మీరు అదే తీసుకోండి, ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలే. ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి, కష్టపడాలి, మనలాంటి యువకులు కీలకమైన శాఖలో ఉండాలి, యువత ఎదుర్కొన్న సమస్యలు నేను నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను, ఒక ఛాలెంజ్గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా. ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో మనకు అనేక పరీక్షలు పెడతాడు దేవుడు, అన్ని రకాల పరీక్షలు పెడతాడు, కానీ జయించే శక్తి కూడా మనకిస్తాడు. కలిసికట్టుగా మనందరం పోరాడితే ఎవ్రీథింగ్ is possible. ఈరోజు మన ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తుంది, పేదరికం లేని ఆంధ్ర రాష్ట్రం. రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. నేను ఇతర రాష్ట్ర మంత్రులతో మాట్లాడా, అమెరికాలో ఉన్న లెఫ్టినెంట్ గవర్నర్స్తో మాట్లాడా, వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇన్ని ఉద్యోగాలు మీరు చేయగలుగుతారా అని, తీసుకురాగలుగుతారా అని. గతంలో తీసుకొచ్చాం, మేము చూపించాం. గతంలో ఐదు సంవత్సరాల్లో దాదాపు ఏడు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చాం. సో ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యలో సంస్కరణలు తీసుకురావాలి, మార్పు తీసుకురావాలి లక్ష్యంతో ఒక బాధ్యత నేను స్వీకరించాను. బాబు గారు ఎప్పుడూ ప్రజల పరిపాలన ఉండాలని నేను చెప్తారు. మా అందరికి కూడా మినిస్ట్రీస్ కేటాయించిన తర్వాత మేమందరం కలిసాం. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు మీరు తెలుసుకోండి, ప్రజల సమస్యలు మీరు పరిష్కరించండి అని చెప్పారు. నా నంబర్ నువ్వు ఎక్కడ సంపాదించావు నాకు తెలియదురా స్వామి. పెట్టాడు. ఆ రోజు బాధ కలిగింది, ఏదో ఎత్క దీనికి సొల్యూషన్ ఉండాలి, ఏం చేయాలని ఆలోచించాం. నాకు మెసేజ్ పెట్టినండి, నేను ఇమ్మీడియట్గా నా ఓఎస్డి గారు చెప్పా, శశి సార్ని లేపాను, ఎటోగా సొల్యూషన్ ఎతకాలి. అప్పుడు నిధి గారు ఏకంగా జేఈతో డైరెక్ట్గా మాట్లాడి ఏం చేయాలి, పరిష్కారం మార్గం ఏంటని ఎతకాం. రెండు మూడు సార్లు మీతో మాట్లాడడం కూడా, ఏంటి what is the solution అని. సో మన అందరిలో ఆ శక్తి ఉంది.
సో ఈ ప్రభుత్వంలో చాలా స్పష్టంగా ప్రజలకు కావాల్సిన ప్రభుత్వం, ప్రజలకి
పెద్దపల్లి జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉన్న సబితం గ్రామంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన సురక్షితమైన గౌరీగుడాలను పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణరావు సందర్శించారు. సందర్శించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఇట్టి గౌరీకుండాలను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేపిస్తానని, దీనికి సంబంధించిన నిధులు ఉంటే డెవలప్మెంట్కే వినియోగిస్తానని తెలిపారు.
వారం రోజుల తర్వాత మేకలు అలా అయితే ఉండు ప్లీజ్. ఇప్పుడు తీయరా ఎవరు
సర్దుకో బాయ్.
ఇట్లా సైడ్లకి తీసుకో. అన్న నిక్కెళ్ళి ఇద్దరు తీసుకో, నిక్కెళ్ళి తీసుకో. ఇప్పుడు నాకు అన్న ఒకసారి లాంగ్ షాట్ తీసుకో.
రమేష్ అన్న తీయ రమేష్ అన్న ఫోన్ ఒక ఫోటో సెల్ఫీ దిగాలి, ఫోటో తీయాలి, వీడియో చేయాలి.
విద్యను సెల్ఫీ తీయా?
అంటే ఈ సంవత్సరం లేదా సంవత్సరం ఎక్కువ.
ఓకే అన్న.
కర్నూలు జిల్లా అదోనిలో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి అదోని ఏరియా హాస్పిటల్ పరిధిలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
వైఎస్ఆర్ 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 కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. ఆసుపత్రి సెప్టిక్ ట్యాంక్లో పడ్డ మహబూబాబాద్ జిల్లా కురవి మండలం సుదనపల్లి గ్రామానికి చెందిన ఎనిమిది సంవత్సరాల జాన్ వెస్లీ గత కొంతకాలంగా భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్న బాలుని తల్లిదండ్రులు బాలుని పరిస్థితి విషమం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. సూపరింటెండెంట్ నిర్లక్ష్యం వల్లనే బాలుడు సెప్టిక్ ట్యాంక్లో పడ్డాడని వెంటనే సూపరింటెండెంట్ని సస్పెండ్ చేయాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు.
పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక చిన్న బాబు సెప్టిక్ ట్యాంక్లో పని పడి చనిపోవడం జరిగింది. ఇది ఎంత నిర్లక్ష్యానికి ఇది దారి చూపుతుందంటే, ఒక సెప్టి ఇంత పెద్ద జిల్లా హాస్పిటల్లో ఒక సెప్టిక్ ట్యాంక్ సరిచేసేటటువంటి విధానం లేదు. దీనికి వెంటనే కలెక్టర్ గారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని దీనికి బాధ్యులైనటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లానే సూపరింటెండెంట్ని కూడా సస్పెండ్ చేయాలి. అట్లనే ఏదైతే బాధిత కుటుంబానికి ఉన్నదో గవర్నమెంట్ తరపున ఒక పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.
సెప్టిక్ ట్యాంకు మూత తెరవడం, మూత మూత పెట్టకపోవడం వలన ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఆధీనంలో ఉన్నటువంటి చెత్త, జంగల్, అది అంతా వ్యవహారం అంతా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఓ దిక్కు చెట్లు నాటడం జరుగుతూ ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి పరిశీలిస్తే ప్రభుత్వ ఆసుపత్రి లెక్క లేదు. అది కేంద్ర ప్రభుత్వం అనేక అనేకమైనటువంటి నిధులు ప్రభుత్వ ఆసుపత్రిని వంద హాస్పిటల్ తీర్చిదిద్దినటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులతో ద్వారా నిర్మించబడితే దాన్ని అధ్వానంగా ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యం, అధికార యంత్రాంగం ఏం పెడిచెవిన పెట్టకుండా దాన్ని అడ్మినిస్ట్రేషన్ లోపం వలన చిన్న పిల్లవాడు ఆ సెప్టిక్ ట్యాంక్లో పడిపోయి చనిపోవడం జరిగింది. ఆ పిల్లవానికి ప్రభుత్వం తరఫున పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని విష్ణు టౌన్షిప్లో అక్కడి ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారని విష్ణు టౌన్షిప్ కాలనీ వాసులు గోపాల్, సత్యనారాయణ, హర్షల్ కోరారు. ఆ రోజు విష్ణు టౌన్షిప్లో రోడ్లు, తాగునీరు, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విష్ణు టౌన్షిప్ కాలనీ వాసులు గోపాల్, సత్యనారాయణ, హర్షల్ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలుగా విష్ణు టౌన్షిప్ రోడ్లు సరిగ్గా లేక, త్రాగునీరు సక్రమంగా రాక ముళ్ళకంపలతో, విషపురుగులతో, దోమలతో సహవాసం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయని, వెంటనే రోడ్లు వేయాలని, త్రాగునీరు అందించాలని, ముళ్ళకంపలు తొలగించాలని, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
మాకు అంత ఇంట్రెస్ట్ లేకుండా ఉంది మాకు.
వీళ్ళు కాలనీ వాళ్ళందరూ ఒక ఇరవై మంది. రావాలంటే అఫీషియల్ ఎందుకు ఇప్పుడు వచ్చి మీరు ఏముండదు ఒక నిలబడితే సార్ కొట్లాడేది ఉండదు ఇట్లా.
కాబట్టి ఇక్కడ తగ్గ పెట్టినాడు, హైట్ పెట్టినాడు.
ఆ. ఉమ్.
ఇది ముందర ఇంత అయితే చిన్నగా చేసుకుంటున్నారు.
ఉమ్.
అవును, ఫోటో తీసుకుని పోతాడు. ఎంతసేపు పోతాడు? ఉన్నారా? మన
ఆమెనా సార్?
ఉన్నాడు, ఎవరు రమ్మని ఆమె వస్తుంది.
ఆమెనా?
ఎందుకంటే ఉన్నది సంకేతం నాకు కనబడింది. కావాలంటే వాళ్ళు కూడా ఫోటో వస్తుంది, మైక్ వస్తుంది.
కానీ కుక్కలు ఎక్కువైపోయినాయండి.
రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి.
డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ కావాలి.
తాగునీటి సమస్య తీరా, తాగునీటి సమస్య తీరాలి, తాగునీటి సమస్య తీరాలి. డ్రైనేజ్ క్లీన్ చేయాలి, రోడ్ డ్రైనేజ్ క్లీన్ చేయాలి.
అమ్మా మీరు మాట్లాడతారా?
మాట్లాడండి, చెప్పండి అమ్మా.
ఆ.
నీ నీళ్ళు పోతలేవు, కాలువలు స్లోపు లేవు, చెట్లు
మీ సమస్యలు ఉన్నాయి.
దా చిన్న ఏం లేదు కానీలేండి.
తగ్గ ఆ సమస్యలు.
లేదా ఆల్రెడీ వాళ్ళ పబ్లిక్ సమస్య కదా.
అవునండి, ఇప్పుడు కలిసి ఇక్కడ కదా.
కాదు కాదు, పబ్లిక్ సమస్య ఇది.
ఒక్క నిమిషం, ఒక విజువల్ చేస్తాను. ఓకే చిన్న.
దానికి లైసెన్స్ ఉంది, ఇవి కూడా అమ్ముతుంటారు.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని బల్దియా కార్యాలయంలో మంగళవారం బల్దియా చైర్పర్సన్ అధ్యక్షతన ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కరెంటు స్తంభాలు, వీధి లైట్లు, డ్రైనేజీల రోడ్లు, ఖాళీ స్థలంలో చెత్తా చెదారం పలు వివిధ సమస్యలు ఉన్నాయని తెలుపగా బల్దియా చైర్పర్సన్కు ఫిర్యాదులు వినతుల ద్వారా తెలుపగా బల్దియా అధికారులతో ప్రజల సమస్యలను ఆలస్యం లేకుండా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని చైర్పర్సన్ ఆదేశించారు.
మేడం, లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళినాము, అప్పుడు ఏం పట్టించుకోలేదు. ఇదే సేమ్ ఇట్లనే ఇబ్బంది అవుతుంది.
మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కట్టారు? ఎప్పటి వరకు పాత
నెంబర్ డబ్బులు వచ్చిందని ఇచ్చినాము, మళ్ళీ బిల్లు కట్టుకుని ఇంటికి వస్తాం. మొన్న మీకు ఇచ్చినాము, మీరు అంతమంది ఇచ్చారు. ఇది మళ్ళీ ఏంటంటే ట్యాక్స్ కట్టడం ఇంటికి వస్తుంది.
ఆఫీస్కి రావడానికి ఇబ్బంది అవుతుంది.
ఇంకా స్టాంప్లకు రేపు మన ఇన్వర్ట్లకు pin punch pin punch pin punch pin punch.
ప్రజా దర్బార్లు రావడం జరిగింది. దాంట్లోంచి శానిటేషన్కి సంబంధించిన మూడు సాల్వ్ చేయడం జరిగింది. ఇంకేదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉందో నెక్స్ట్ వచ్చే వర్కులలో పోల్స్ అడిగారు కాబట్టి నెక్స్ట్ వచ్చే వర్కులలో పోల్స్ పెట్టేసి సో ఆ ప్రాబ్లమ్స్ కూడా నెక్స్ట్ మీటింగ్ వర్క్లో సాల్వ్ చేసేస్తాం. అట్లనే ఇంకా రెవెన్యూ వచ్చినాయి, ఇంకొంచెం టౌన్ ప్లానింగ్ సెక్షన్ వచ్చినాయి. అవి కొంచెం ఇప్పుడే చూస్తున్నాము, చూసి వాళ్ళకు ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేస్తున్నాం తొందరలోనే. అట్లా కాకుండా మళ్ళీ ఈరోజు ఇప్పటి వరకైతే ఇంకా టైం అయిపోలేదు, ఇప్పటి వరకైతే ట్వంటీ ఆల్మోస్ట్ ట్వంటీ వచ్చాయి. సో దీన్ని కూడా నెక్స్ట్ వరకల్లా మేము ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎంత తొందర వీలైతే అంత తొందర. ఎక్కువ శాతం town planning section, engineering section వస్తున్నాయి. శానిటేషన్ ఈసారి తగ్గింది. సో శానిటేషన్ కరెక్ట్ చేస్తున్నామని మేము అనుకుంటున్నాం. శానిటేషన్ తగ్గింది, ఇంజనీరింగ్ సెక్షన్ ఉంది and establishments and town planning section ఇప్పుడు ఎక్కువ వచ్చాయి ఈసారి. సో ఖచ్చితంగా మేము అన్ని విషయాల మీద దృష్టి పెట్టేసి తొందరగా ప్రజల సమస్యలు తీరుస్తామని చెప్పేసి అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. తొందరలో అంటే ఇప్పుడే చేస్తాం అప్పుడే చేస్తాం టైమింగ్ ఏం చెప్పట్లేదు, కానీ తొందరగా మీ పని అయ్యేటట్టు మేము చూస్తాము. కమిషనర్ గారితో కూడా మాట్లాడినాం, కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం. ఎట్లా వర్కులు ఉంటే అట్లా మేము తొందరగా చేసి మీ సమస్యలన్నీ తీర్చిదిద్దుతాం. అట్లాగే మీరందరూ కూడా కొంచెం మా అందరికీ సపోర్ట్ చేయాలి. మేము ఖచ్చితంగా మా శానిటేషన్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు మా ఉన్న ఇన్వర్ట్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు మీరు మీరు ఎప్పుడు వచ్చినా ఎలాంటి సమస్యలతో వచ్చినా మేము ఖచ్చితంగా తీరుస్తామని చెప్పేసి చెప్తాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.